శ్రీ గాయత్రి నమః. కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థ యొక్క ఆధ్యాత్మిక విభాగమైన SanathanaDharmaVaradhi లోక కళ్యాణం, విశ్వశాంతి కోసం సప్తమోక్షపురులలో మొదటిదైన అయోధ్య నగరంలో శతకోటి గాయత్రి మహామంత్ర జపయజ్ఞ కార్యక్రమం యొక్క మహాపూర్ణాహుతి ఆధ్యాత్మిక కార్యక్రమ వారోత్సవాలను ఈ ఉదయం అత్యద్భుతంగా ప్రారంభం చేసుకున్నది. ఈ తెల్లవారుజామున సూర్యోదయం వేళ అయోధ్య నగర వీధుల్లో అలంకరింపబడిన పల్లకీలో సీతారామచంద్ర స్వాముల ఉత్సవ విగ్రహాలను మధురమైన నామసంకీర్తనతో, భజనలతో, రామనామంతో పురవీధుల్లో అయోధ్యావాసుల హృదయాలలో ఆధ్యాత్మిక భావనలను పెంపొందించేలా విశేషమైన శోభాయాత్ర శోభాయమానంగా జరిగింది. మహిళామ తల్లులు సంప్రదాయమైనటువంటి కోలాటంలో ఆనందడోలికలలో తేలియాడుతూ భగవన్నామ సంకీర్తన నృత్యాలను గావించుకున్నారు. ఆరు గంటల ముప్పై నిమిషాలకు ఇరవై నాలుగు హోమకుండాలతో ఏర్పరిచినటువంటి యాగశాలలో గోపూజ అనంతరం ప్రవేశం, మహాసంకల్పం, గణపతి పూజ ఇత్యాది క్రతువులతో పాటు షట్పాత్ర ప్రయోగం, అగ్నిమథనం కూడా చేర్చి ఆ పిమ్మట జపతులందరూ సంధ్యావందనం ఆచరించి దీక్షావస్త్రాలను ధరించి గాయత్రీ హవన కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం మొదటి రోజు సుసంపన్నం అయింది. అభినవశుక భాగవత భాస్కర బ్రహ్మశ్రీ బుర్రా భాస్కర శర్మ గారిచే సంపూర్ణ రామాయణ ప్రవచన సప్తాహం కూడా ఎంతో విశేషంగా శ్రవణానందకరంగా జరిగింది.
ప్రజలంతా ఏమిటి అని అడిగిందట. వాడు చెప్పాడట, అంతఃపురంలోనే ఉంటావు కదా, ఆ మాత్రం నీకు తెలియకుండా ఉన్నదా? రేపు రాముడు పట్టాభిషిక్తుడవుతున్నాడు, అదే మాకు ఆనందము అన్నాడు.
విన్న భక్తులందరి హృదయాలలో రామాయణం పట్ల, రాముడు ఆచరించిన ధర్మం పట్ల ఆ అప్పటి ఆ రోజులని తలంపిస్తూ విశేషంగా ఈరోజు ప్రవచనం కొనసాగింది.
ఆ మాటలు ఆ మందరకు ఎలా గుచ్చుకున్నాయంటే శూలాని యుక్తయా ఏకచారిణి. అవి ఎలా గుచ్చుకున్నాయట నా రాముడికి రాజ్య పట్టాభిషేకం జరుగుతుందా?
అటుపిమ్మట రామాయణ పారాయణ, శ్రీ విష్ణు సహస్రనామ పారాయణ, శ్రీ లలితా సహస్రనామ పారాయణ, Hanuman Chalisa పారాయణ, భగవద్గీత పారాయణలలో భక్తజనులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని సుసంపన్నం చేశారు.
భయానకాని కేచిద్విలగ్నా దశనాంతరేషు సందృశ్యంతే చూర్ణితైరుత్తమాంగైః.
మధ్యాహ్నం వచ్చిన భక్తజనులందరికీ కూడా అన్నదాన రూపంలో భక్తి శ్రద్ధలతో వారికి అన్నప్రసాద వితరణ కూడా జరిగింది.
ఆరు లక్షలు అటుపైన గాయత్రీ జపం చేసిన విశిష్ట జపతులకు హవనానికి ముందుగా వారి పాదపూజ చేసి విశేషంగా సన్మానించుకోవడం జరిగింది. సభా కార్యక్రమం విశేషంగా భక్తులందరూ పాల్గొని ఆనందాన్ని పంచుకున్నారు. అటుపిమ్మట సంపూర్ణ రామాయణ ప్రవచనం ఈ సాయంకాలం కూడా రమణీయంగా శ్రవణానందకరంగా కొనసాగింది. ఈ సప్తాహం, ఈ ఆధ్యాత్మిక వారోత్సవాల మొదటి రోజు ఎంతో అద్భుతంగా సుసంపన్నం కావించుకుని భక్తులందరి హృదయాలలో రేపటి రోజు కోసం మరింత ఉత్సాహంతో పాల్గొంటున్న శ్రీ సేవకులు, కార్యకర్తలు, జపతులు అందరూ కూడా రామనామంతో ఈ ప్రాంగణమంతా మారుమోగింది. ఇలాంటి కార్యక్రమం చేపట్టడం కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థకు ఎంతో గర్వకారణం.